హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అంబాపురం పంచాయతీలో మన కొత్తగా వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. నూట పద్దెనిమిది గజాల ఇండిపెండెంట్ హౌస్, రేట్ వచ్చేసరికి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. మంచి ఇంటీరియర్తో అయితే ఇదైతే వచ్చిందండి. చూడొచ్చు మనం, నూట పద్దెనిమిది గజాల ఇండిపెండెంట్ హౌస్, పడమర ఫేస్లో వచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్. చూశారుగా, ఇంటీరియర్, ఫాల్ సీలింగ్ ఎంత నీట్గా ఉందో, లైటింగ్ కానీ ఇవి కానీ చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. అయితే మేము పెట్టే ప్రతిది కూడా వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎదురుగా కనబడేది టీవీ కబోర్డు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు. ఇది కబోర్డ్స్ ఇవన్నీ కూడా చూడండి ఎంత చక్కగా నీట్గా చేసిందో. ఫాల్ సీలింగ్ చూశారు కదా, లైటింగ్ కానీ ఇవన్నీ కూడా మీకు మంచి ఇంటీరియర్తో సహా వచ్చిందండి. ఇది ఇది రేట్ వచ్చేసరికి పద్దెనిమిది లక్షలు. ఎదురుగా కనబడేది వాష్రూమ్ చూడండి, అటాచ్డ్ వాష్రూమ్. ఇది వచ్చేసరికి మా చిల్డ్రన్ బెడ్రూమ్ను. ఇది ఎదురుగా కనబడేది టీవీ కబోర్డ్ అండి. చూడండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చక్కగా మీకు వర్క్ అయితే చేసేసి ఉంది. మీరు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రెడీ టు మూవ్. డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది ఈ టీవీ కబోర్డ్ అండి. ఇది పూర్తిగా చూడొచ్చు మనం. కిచెన్ కిచెన్ ఇప్పుడు కిచెన్లోకి వచ్చామండి. కిచెన్ కూడా దేవుడిది సపరేట్గా ఇచ్చారు, చూశారు కదా. అది ఇది కిచెన్ కూడా మీకు కబోర్డ్ వర్క్ అయితే చేసేసి ఉంది మొత్తం టోటల్గా. ఇది దేవుడి కబోర్డ్ అండి. ఇది టోటల్గా చేశారు. ఇది బయట వచ్చేసరికి సపరేట్ వాష్ ఏరియా, వాష్రూమ్ మొత్తం కలిపి ఉంటుందండి. ఇది చూడొచ్చు. ఇది వెస్ట్రన్ టైప్ అయితే ఇచ్చారు. రేట్ వచ్చేసరికి డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది అంబాపురం పంచాయతీలో వస్తుంది, వంద అడుగుల రోడ్లు. Okay, thank.